chiranjeevi హీరోగా anilravipudi దర్శకత్వంలో మెగా అనిల్ వర్కింగ్ టైటిల్ అనే సినిమా తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. ఈ చిత్రంతో నయనతార హీరోయిన్ గా నటిస్తుండగా వెంకటేష్, క్యాథరిన్, విటి గణేష్ తదితరులు ప్రధాన పాత్రలను కనిపిస్తారు. ఈ సినిమా చిత్రీకరణ జెట్ స్పీడ్ తో జరుగుతుంది. తొలి షెడ్యూల్ హైదరాబాద్ లో, రెండో షెడ్యూల్ ముస్సోరీలో, మూడో షెడ్యూల్ కేరళలో పూర్తి చేశారు మేకర్స్. ఇటీవల కేరళలో జరిగిన షూటింగ్ షెడ్యూల్లో chiranjeevi, నయనతార పాల్గొనగా ఓ పాటను చిత్రీకరించారు. కాగా ఈ సినిమా నాలుగో షూటింగ్ షెడ్యూల్ ఆగస్టు తొలి వారంలో ప్రారంభం కానున్నట్టుగా తెలిసింది. ఇందుకు సంబంధించిన హైదరాబాద్ లో ప్రముఖ స్టూడియోలో సెట్ వర్క్ జరుగుతోంది. ఈ షెడ్యూల్లో chiranjeeviతో పాటుగా ఈ చిత్రంలోని ప్రధాన తారాగణం పాల్గొంటారని తెలిసింది. ఈ షెడ్యూల్లోనే వెంకటేష్ పాల్గొనే అవకాశం ఉందని, chiranjeevi వెంకటేష్పై కీలక సన్నివేశాలను anilravipudi చిత్రీకరించున్నారని సమాచారం. ఈ సినిమాను సుష్మిత కొనిదెల, సాహు గారపాటి నిర్మిస్తున్నారు. భీమ్స్ సిసిరోలియా సంగీతం. ఇది అరే మనం గతంలో కూడా చెప్పుకున్నాం, చాలా స్పీడ్గా ఒక ప్లాన్ ప్రకారం anilravipudi ఈ సినిమాని చిత్రీకరిస్తున్నారు. సో ఈ యొక్క స్పీడ్గా వర్క్కి అందరూ కూడా ఫిదా అవుతున్నారు, నిర్మాతలు, ఆర్టిస్టులు కూడా. ఎందుకంటే ఏమాత్రం ఆలస్యం చేయకుండా అనుకున్న టైంకి, అనుకున్న షెడ్యూల్లో, అనుకున్న సినిమా సంబంధించినటువంటి సీన్స్ అయితే ఫినిష్ చేస్తున్నాడు anilravipudi. దీంతో అందరూ నిర్మాతలు కానీ దర్శకులు, ఆర్టిస్టులు అందరూ కూడా ఈ విధంగా వెళ్తే చాలా ఖర్చు తగ్గుతుంది, ఆ టైంకి సినిమా కూడా రిలీజ్ చేయగలుగుతాం అనేటువంటి మాటలు అయితే వినిపిస్తున్నాయి. ఏది ఏమైనా budget within the budget, within the టైంలో చేసేటువంటి దర్శకుల్లో అగ్రస్థానంలో ఉన్నాడు anilravipudi. anilravipudi chiranjeevi కాంబినేషన్లో చేసే సినిమా 3 షెడ్యూల్స్ విజయవంతంగా కంప్లీట్ చేసింది. ఇంకో 4వ షెడ్యూల్ హైదరాబాద్లో ఒక ప్రముఖ స్టూడియోలో సెట్ వేశారని చెప్పి అంటున్నారు. ఆ సెట్లో వెంకటేష్ కూడా ఎంట్రీ అవుతారు. వెంకటేష్ chiranjeevi మధ్య ఉన్నటువంటి కీలక సన్నివేశాలని షూటింగ్ ఈ షెడ్యూల్లో చేస్తారు. అది కూడా ఆగస్టు మొదటి వారంలోనే షూటింగ్ షెడ్యూల్ స్టార్ట్ అవుతుంది అనేది ఈ వార్త.